Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము బైబిల్ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనములో మనం చూస్తే మరి ఇద్దరు మనకి కనబడుతూ ఉంటారు. ఆ అధ్యాయంలో లోతు ఒక వ్యక్తి కనబడుతున్నాడు, అలాగే అబ్రహాము కనబడుతూ ఉన్నాడు. నిన్నటి ఉదయకాలమందు మనము ధ్యానం చేసిన అంశం, మనం అడిగింది ఆయన తప్పకుండా ఇస్తాడు అని. అలాగే ఈ రోజున మనం చూసింది ఆయన మనకి అనుగ్రహిస్తాడు. అబ్రహామును దేవుడు చూడమన్నప్పుడు అబ్రహాము నాలుగు వైపులా కూడా దేవుడు అబ్రహాముని చూడమన్నాడు. తూర్పు, పడమరము, ఉత్తరము, దక్షిణము చూడమన్నాడు. నాలుగు వైపులా కూడా చూసినప్పుడు దేవుడు నాలుగు వైపులా కూడా అబ్రహాముని విస్తరింప చేశారు. విశ్వాసంగా అబ్రహాము చూచాడు. అలాగే అబ్రహామును ఒకరోజు ప్రభు ఆకాశం వైపు చూడమన్నారు. నక్షత్రాలు ప్రభువా అన్నాడు. లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేని ప్రభువా అని మాట్లాడారు. కనుక నీ సంతానమును ఆకాశ నక్షత్రాల వలె నేను దీవిస్తాను అన్నారు. భూమి మీద ఉన్న ఇసుకరేణువులను చూడమన్నారు. నీ సంతానమును భవిష్యత్తులో ఇసుకరేణువుల కంటే ఎక్కువగా దీవిస్తాను అని అన్నారు. దేవుడు ఎటువైపు చూడమన్నాడో అటువైపు చూచాడు అబ్రహాము. నిజంగా మరి ఆ మాట చెప్పి కొన్ని వందల వేల సంవత్సరాలు అయిన తర్వాత ఆ మాటలు అక్షరాల నెరవేరాయి. దేవుడు చూడమన్న స్థలాన్ని చూచాడు నాలుగు వైపులా కూడా. ఈరోజు తన పిల్లలు ఇజ్రాయేలీలు తూర్పు, పడమరము, మరి దక్షిణము వారు విస్తరించినట్లుగా మరి ఆకాశ నక్షత్రాల వలె దేవుడు దీవిస్తానని అన్నాడు. తన కుమారుడైన ఇస్సాకును బట్టి దేవుడు వారిని బహుగా దీవించాడు. భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వలె మరో కుమారుడున్నాడు హాగరు. ఆ సంతానమును భూ సంబంధంగా దీవించాడు. ఇస్సాకును ఆత్మ సంబంధంగా దేవుడు దీవించాడు. ప్రియ దేవుని బిడలారా, ప్రభువు నిన్ను చూడమన్న ప్లేస్ను గనక చూస్తే నీకు అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది. అలాగే లోతు కూడా చూచాడు. ఆయన చూచింది ఆ యోర్దాను, ఆ ప్రాంతము అంతటినీ చూచాడు. అది సొదొమ గొమొర్రా అనగా అవి దేవునికి ఇష్టం లేని పట్టణాలు.
లోకంతో నింపబడిన పట్టణాలు. అబ్రహాము దేవుని వైపు చూచుట వల్ల తను, తన బిడ్డలు, తన సంతానమంతా దీవించబడ్డారు. దేవుడికి ఇష్టం లేని స్థలాన్ని ఎంచుకున్నాడు. అక్కడ ప్రార్థన లేదు, అక్కడ ఆరాధన లేదు. లోతు చూసిన స్థలం. కానీ ఇహలోక సంబంధించినవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అండ్ ఈ లోకంలో కావలసిన సంతోషాలు అన్నీ అక్కడ ఉన్నాయి. కానీ ఒక దేవుడు మాత్రం లేడు, దేవుని వాక్యము లేదు, ప్రార్థన లేదు, దేవుని భయం లేదు, ఇంకా అన్నీ ఉన్నాయి. దానివల్ల ఎంతో సంతోషం కలిగింది. చివరికి తన కుటుంబం పతనావస్థలోకి వెళ్ళిపోయింది. లోతు భార్య ఒక శిలల ఉప్పు స్తంభములాగా అయిపోయింది. లోతు తన పిల్లలు చాలా ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. కనుక చాలా విచారం ఆ విషయాలు మాట్లాడడానికి. కనుక ఇద్దరు ఒకప్పుడు దేవుని కలిసి ఆరాధించిన వారు, అబ్రహాము, లోతు. దేవుడు నడవమన్న వైపు నడిచాడు, చూడమన్న స్థలాన్ని చూచాడు. లోతు మాత్రము కాని స్థలాన్ని చూచాడు, దిగజారిపోయాడు. కనుక దేవుడు చూడమన్న దానిని చూడండి. అబ్రహాములాగా ఈ ఉదయకాలమందు మీరు మీ పిల్లల పిల్లలు కూడా దీవించబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలమందు నిన్న అడిగింది మీరు ఇస్తారని మాట్లాడారు. ఈరోజు మీరు చూడమన్నది కనుక చూస్తే అది మాకు ఇచ్చే దేవుడు అయి ఉన్నారు ప్రభువా. అందును బట్టి మీకు స్తోత్రం. మీరు చూడమన్నది చూచాడు అబ్రహాము, తను పిల్లల పిల్లల పిల్లలు దీవించబడ్డారు. మీకు ఇష్టం లేని దానిని చూచాడు లోతు. ఏ సంబంధమైన సంతోషాలన్నీ ఆ స్థలంలో ఉన్నాయి. ఒక దేవుడు తప్ప, దేవుని వాక్యం తప్ప, ప్రార్థన తప్ప, చర్చి తప్ప అన్నీ ఉన్నాయి. కనుక ఆ సుఖాన్ని, ఆ సంతోషాన్ని ఎంచుకున్నాడు. చివరికి ఇహలోకమున ఆనందం దొరికిందేమో కానీ అతను పరమలోకములో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. కనుక ఇద్దరు వ్యక్తులు మా ముందున్నారు, ప్రభువుని ఎరిగిన వ్యక్తులు. రెండు కుటుంబాలు మా ముందున్నాయి. కనుక మేము అబ్రహాము వలె మిమ్మల్ని బట్టి మీరు ఏది చూడమంటే, ఎటు నడవమంటే అటు నడవడానికి, అటు జీవించడానికి ప్రభువా తీర్మానించుకోవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. లోతు వలె కాకుండా ఈ ఉదయకాలం ముందు ఈ మాటలు విన్నవారు ఓ మంచి తీర్మానం చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, అయ్యా వారికి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇమ్మని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా విజయవాడ కానీ ఈ చుట్టుప్రక్కల చాలా గ్రామాలు చాలా ప్రాంతాలు వరదకు నాయనా అనేక మంది కుటుంబాలు తల్లడిల్లిపోయి కుటుంబాలను విడిచి ఎక్కడో ఎక్కడో మరి ప్రభువా నివసిస్తున్నారు నాయన. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉంటున్నారు. ఒకసారి జాలి కలిగిన దేవుడు గనక ప్రభువా ఈ యొక్క పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకొని మరలా అనుకూలమైన వాతావరణము, చక్కటి వాతావరణం ఇచ్చి ఎవరి గృహాలలో వారు ఉండులాగున మీరు కృప దయచేయండి. ఎవరైతే పునరావాస కేంద్రాలలో ఉంటున్నారో వాళ్ళకి కావలసిన ఆహారము, వారికి కావలసినటువంటి అన్ని భోజన వసతులు మీరు ఒక్కసారి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు. ఒకసారి నాయన మా ప్రాంతాలన్నిటి కొరకు నాయన మేమందరం ఏకీభవించి ప్రార్థిస్తుండగా మీరే కార్యం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.